ప్రాబ్లం చూద్దాం పట్టండి. ఒక చతురస్రం యొక్క భుజం పొడవు 2 రెట్లు చేస్తే దాని వైశాల్యంలో పెరుగుదల శాతం. చూసారా, ఒక్క నంబర్ కూడా లేదు ఇందులో. ఒక చతురస్ర భుజం పొడవు కనుక మనం రెట్టింపు చేస్తే దాని వైశాల్యం ఎంత రెట్లు పెరుగుతుంది అనేది క్వశ్చన్. ఇది చూద్దాం ఇప్పుడు మనం. నేను ఈ ప్రాబ్లం యాజ్ it is తీసుకున్నాను. ఇప్పుడు చతురస్ర భుజాన్ని మనం ఎక్స్ అనుకుందాం. ఎక్స్ అనుకున్నప్పుడు వైశాల్యం ఏమవుతుంది? చతురస్ర వైశాల్యానికి సూత్రం ఏంటిది? భుజము ఇంటూ భుజము కదా, అంటే ఎక్స్ స్క్వేర్ అవుతుంది. ఇప్పుడు క్వశ్చన్లో ఏమడిగాడు? చతురస్రం యొక్క భుజము పొడవు 2 రెట్లు చేస్తే అన్నాడు. 2 రెట్లు అంటే దీనికి 2 రెట్లు అంటే ఎక్స్కి 2 రెట్లు చేయాలి, అంటే 2x అన్నమాట. 2 into x is equal to 2x. ఇప్పుడు వైశాల్యం ఏమవుతుంది? భుజము ఇంటూ భుజం కదా, ఇప్పుడు భుజము 2x అన్నమాట. అంటే ఇప్పుడు వైశాల్యం చూద్దాం. నేను ఇది ఓల్డ్ అని రాశాను, ఇది న్యూ. న్యూ వైశాల్యం ఎంత అవుతుంది? 4x square అవుతుంది, అవునా? ఇప్పుడు చూడండి, ఇది ఓల్డ్ వైశాల్యం ఎక్స్ స్క్వేర్, ఇది 4x square. ఇప్పుడు ఏమన్నాడు? దాని వైశాల్యంలో పెరుగుదల శాతము అన్నాడు. మనకు పెరుగుదల శాతం ఎట్లా కనుక్కోవాలి? చూడండి, వైశాల్యాల మధ్య తేడా రాశాను నేను. 4x square minus x square is equal 3x square. ఇప్పుడు శాతం కనుక్కుందాం. పెరుగుదల శాతము is equal to తేడా ఎంత? 3x స్క్వేరా. ఓల్డ్ది ఎంత అయింది అంటే ఇప్పుడు ఓల్డ్ దాన్ని కంపేర్ చేస్తేనే కదా మనం శాతం కనుక్కోవాలి. ఎక్స్ స్క్వేర్ ఇంటూ 100 వేస్తున్నాను నేను, అవునా? 100%, అవునా? That is equal to x స్క్వేర్కి X square cancel అయితే 300% ఇంక్రీజ్ అయిందన్నమాట. 300% అనేది ఆప్షన్లు ఎక్కడుందో చూడండి, ఫోర్త్ అనేది ఆప్షన్. అర్థమైందా? ఇంకా ఇలాంటి టెట్ పేపర్లో ఇప్పుడు క్యూబ్ మీద, క్యూబాయిడ్ మీద క్వశ్చన్స్ ఉన్నాయి, అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you.